Welcome to one click information YouTube channel. ఈ రోజు వచ్చేసి మనం Mazhar dairy farm లో ఉన్నాం. ఈ జాఫ్రాబాదీ గేదెలు చూస్తున్నారు కదా, ఇవి హెవీ సైజ్ జాఫ్రాబాదీ గేదెలు ఉన్నాయి. అస్సలాము అలైకుం మజార్ భాయ్.
వాలేకుమ్ అస్సలాం వరహమతుల్లాహి వబరకాతుహు.
సార్, ఇప్పుడు మన జాఫ్రాబాదీ బఫెలోస్ మన షెడ్ లో ఎన్ని అవైలబుల్ ఉన్నాయి సార్?
20 దాకా ఉన్నది ప్రజెంట్ అయితే. రేపు కూడా ఒక లోడ్ వస్తున్నాయి మన దగ్గర. అట్లా చూసుకుంటే మీరు 28 ఉంటాయి మన దగ్గర.
28 బఫెలోస్.
మొత్తం హెవీ మిల్కర్సే, హెవీ సైజ్. ఎందుకంటే నా దగ్గర ఎక్కువ మంది ఏమున్నది అంటే హెవీ సైజ్ హెవీ మిల్కర్స్ కి అడుగుతారు జాఫరాబాదీ.
సార్
నేను ముందుగా నుంచి హెవీ మిల్కర్స్ అయితే జాఫరాబాదీ మన ఫామ్ నుంచి ఇస్తున్నాను, Mazhar dairy farm నుంచి. అందుకోసం అందరూ హెవీ సైజ్ హెవీ మిల్కర్సే అడుగుతారు. అందుకోసం నేను చిన్న బర్రెలు దీంట్లో నేను తీసుకుని రాను. టైంకు 6-7 లీటర్స్ ఇచ్చేది నేను తీసుకున్నాను. 9, 10, 11, 12 ఇచ్చే బర్రెలు అయితే నేను తీసుకొస్తాను.
సార్, ఒక జాఫ్రాబాదీ గేదె ప్యూర్ గేదె సారీ గుర్తుపట్టాలంటే ఎలా గుర్తుపట్టాలి సార్? జాఫ్రాబాదీ ప్యూర్
ఇది చూడొచ్చు, చూడండి మీరు ఈ ముఖం చూడవచ్చు, కొమ్ములు కూడా కొంచెం ఇట్లా ఉంటాయి. చిన్నగానే ఉన్నది కాదు, పెద్దగా లేదు.
సార్.
చిన్న ఉంటే చిన్న బర్రెలకి అయితే ఇట్లా పెద్దగా కొమ్ములు వస్తాయి. మీరు జాఫరాబాదీ అంటారు కాదు, ఇది జాఫరాబాదీ హెవీ మిల్కర్స్ కి ఇట్లానే కొమ్ములు వస్తాయి, ఎక్కువ పెద్దగా రాదు.
వీటి పాల కెపాసిటీ ఎంత ఉంటుంది సార్ వీటి?
మంచిగా మేపుకుంటే తమ్ముడు 20, 22 లీటర్స్, 24 లీటర్స్ తీయవచ్చు.
సార్
మేపే విధానంలో ఉన్నది, ఎట్లా దానా పెడుతున్నారు, ఎట్లా మేత పెడుతున్నారు, ఎట్లా ఇష్టంతో చూసుకుంటున్నారు, దాని ప్రకారమే ఉంటాయి.
ఒక అంటే నార్మల్ ముర్రా గేదెల కన్నా ఒక జాఫ్రాబాదీ గేదె పెట్టుకుంటే సరిపోతుందా సార్ మరి?
సరిపోతే ఎందుకు సరిపోదు? ఆ రెండు ఆ టైప్ రెండు మేప బదులు ఇది ఒక్క మేపవచ్చు. కానీ చిన్న రైతుల పని కాదు.
సార్
ఒక కమర్షియల్ డైరీ పర్సన్ లేకుంటే ఎవరైనా బిహారీ మనుషులు మీ దగ్గర పని చేస్తారంటే వాళ్ళకు అనుభవం ఉంటాయి, వాళ్ళు తీస్తారు అంత పాలు. అందరిది పని కాదు.
ఇప్పుడు జాఫ్రాబాదీ గేదె మనం మంచి ప్యూర్ క్వాలిటీ గేదె తీసుకోవాలంటే ఏ రాష్ట్రంలో దొరుకుతుంది సార్ ఇప్పుడు మనకి?
ఇది గుజరాత్లో రాజ్కోట్ డిస్ట్రిక్ట్.
ఇప్పుడు ఈ గేదెలు చూసినాం కదా సార్, ఇప్పుడు మార్కెట్ బయటి మార్కెట్ లో వీటి ధర ఎంత దాకా ఉంటుంది సార్ వీటికి?
రైతులు ఇష్టం, మనకు అనుభవం ఉన్నది అని అందుకోసం 170 నుంచి 250 మధ్యలో మన దగ్గర అయితే ఉన్నది.
సార్
అనుభవం మంచి లేకుంటే కూడా 4 లక్షలు, 3 లక్షలు, 50 లక్షలు కూడా దొరుకుతాయి. క్వాలిటీ ప్రకారం ఉన్నది తమ్ముడు. మొన్న కూడా 3 బర్రెలు నేను ఇచ్చినా కాదు, 1 lakh 2,90,000 each ఇచ్చినా.
సార్
సో అది క్వాలిటీ వేరే ఉంటాయి, క్వాలిటీ ప్రకారమే ఉంటాయి రేట్స్ అయితే.
ఒక జాఫ్రాబాదీ గేదె మేపుకుంటే మనకి నెలకు ఎంత ఆదాయం దాకా వస్తుంది సార్ యావరేజ్ గా పెట్టుకుంటే మనం?
30,000 దాకా ఈజీగా, అంత ఎక్స్పెన్సెస్ వెళ్ళిపోయినాక హెవీ మిల్కర్స్ ఉంటాయి.
ఇప్పుడు మనకి ఆంధ్ర, తెలంగాణ ఇటు రాష్ట్రాలు చూసుకుంటే జాఫ్రాబాదీ గేదెకి ఏ రాష్ట్రం ఎక్కువ డిమాండ్ ఉంది సార్ మనకి?
మహారాష్ట్రలో ఎక్కువ డిమాండ్ ఉన్నది. మహారాష్ట్రలో నాసిక్ డిస్ట్రిక్ట్ లో ఎక్కువ ఉంది. వాళ్ళ దగ్గర ఒక్కొక్క రైతుల దగ్గర మాత్రం కమర్షియల్ డైరీ ఫామ్ నడిపిస్తారు వాళ్ళు. సో వాళ్ళ దగ్గర ఒక్కొక్క రైతుల దగ్గర 500, 600, 700 అట్లా ఉంటాయి ఒక్కొక్క డైరీలో షెడ్ లో.
ఇప్పుడు మనకు బన్నీ గేదెలు లాగానే వీటికి కూడా పెద్ద పెద్ద గుంపులు లాగానే మేపుతారా సార్ గుజరాత్ లో కూడా వీటిని కూడా?
ఇస్తాడు, అడవిలో ఇడ్చేస్తాడు. పాలు బంద్ చేసినప్పుడు మళ్ళీ ఈయనప్పుడు అట్లనే. ఇది కూడా మంచిగా మేపుతాయి, మేపడానికి ఏం ప్రాబ్లం లేదు.
ఇప్పుడు జాఫరాబాదీ గేదె ఒకటి సార్, జాఫ్రాబాదీ గేదె చాలా మందికి ఒక డౌట్ ఉంది, ఇవి కన్సీవ్ కావు అంటే రీప్రొడక్షన్ ఉండదు.
ఎందుకు కన్సీవ్ అయింది, ఎందుకు పుడుతున్న పిల్లలు ఇస్తున్నారు, ఎందుకు 1 2 3 4 కాదు కాదు ఎంత ఉన్నది ఇంతున్నాయి, అది ఫాల్స్ మాట. దళారుకు డబ్బులు దొరకదు. గుజరాత్ తీసుకుపోయి ఇప్పిస్తే వాళ్ళకు రూపాయి కూడా వాళ్ళు ఇయ్యరు. అందుకోసం వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముర్రాకు తీసుకుపోతున్నారు. అక్కడ ఒక్కొక్క మనిషితోని 10,000 15,000 20,000 తీసుకుంటున్నారు.
నార్మల్ గేదె కన్నా ఇప్పుడు ముర్రా గేదెలకి మనం ఇన్ని కేజీస్ దానా వేస్తున్నాం కదా సార్, ఇవి హెవీ సైజ్ మిల్కర్స్ కదా, వీటికి కూడా అంతే దానా పడుతుందా?
అది 4 కేజీస్, అది 4 కేజీస్ వేస్తున్నాం, దీనికి 5 కేజీస్ వేయాలి. దానికి జొన్న సూప కొట్టి 4 కేజీస్ వేస్తున్నాం, 5 కేజీస్ వేస్తున్నాం అంటే దీనికి 7 కేజీస్ పడతాయి.
అంటే మిల్క్ కూడా ఎక్కువ వస్తుంది కదా.
అవును, ఇంకా పెద్దగా ఉంటాయి, సైజ్ కూడా పెద్దగా ఉంటాయి, కెపాసిటీ కూడా మంచిగా ఉన్నది కాదు.
ఎలా మిల్క్ తీస్తే అలా దానా ఎలా?
ఇంకా మంచిగా తినిపిస్తే ఇంకా మంచిగా ఇస్తుంది.
ఓకే సార్, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి సార్ జరా.
<laughs> డెఫినెట్ గా నువ్వు ఇప్పుడు చాలా నాలెడ్జబుల్ videos చేస్తున్నావు, డెఫినెట్ గా సబ్స్క్రైబర్స్ నీకు ఎక్కువ అవుతాయి. అందరూ One Click Information Technology ఎవరైనా ఈ videos చూస్తున్నారంటే ఫస్ట్ అయితే జాయిన్ చేయండి. దీనికి మీకు ఇన్ఫర్మేషన్, మంచి ఇన్ఫర్మేషన్ డైరీ ఫామ్ గురించి స్టార్ట్అప్ నుంచి ఎండ్ దాకా మీకు ఎక్స్పీరియన్స్ కావాలి, మీకు నేర్చుకోవాలి అంటే డెఫినెట్ గా One Click Information YouTube channel join చేయండి.
Thank you sir.
Thank you.
చూస్తున్నారు హెవీ సైజ్ జాఫ్రాబాద్ గేదె ఇది కూడా. ఇది ఈనింది, ఇది గేదె. దీని అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మనం. దూడ అది.